ప్రస్తుతం ఏడాదికేడాది మనం చూసుకుంటే వర్షపాతం తగ్గుతూ ఉంది. అలాగే భూగర్భ జలాలలో నీటి నిల్వలైతే రోజు రోజుకు తగ్గుతూ ఉన్నాయి. దీనిపైన కేంద్ర జల సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. ముఖ్యంగా నీటి వాడకం పైన తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర జల సంఘం హెచ్చరించింది. తెలంగాణలోని రిజర్వాయర్లలో నీటి స్థాయిలు తక్కువగా ఉన్నాయని చెప్పి కేంద్ర జల సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. నీటిని జాగ్రత్తగా వాడుకోవాలని సూచిస్తూ రాష్ట్రానికి సంఘం చైర్మన్ వోహ్రా గారు లేఖ రాశారు. గత పదేళ్లతో పోలిస్తే నీటి నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి అందులో స్పష్టం చేశారు. ప్రధానంగా తాగునీటికి ఎద్దడి రాకుండా చూసుకోవాలని సూచించారు. కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో దయచేసి నీటిని పొదుపుగా వాడండి. ఇక రాబోయే రెండు మూడు నెలల్లో ఎండాకాలం వస్తుంది కాబట్టి ఎండాకాలంలో నీటి గురించి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే భూగర్భ జలాలు అడుగంటిపోయాయని చెప్పి, అలాగే తెలంగాణలోని రిజర్వాయర్లలో కూడా నీటి మట్టం తగ్గిందని చెప్పేసి, దీంతో తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో నీటిని పొదుపుగా వాడుతూ నీటిని వృధా అయితే ఎవరూ చేయకండన్నా.